ఫ్రెండ్స్, ఇమాన్యుల్ విషయంలో ఈ రోజు నాగార్జున ఏం చేశాడంటే, నిజానికి ఇప్పటి వరకు కూడా నాలుగు వారాల్లో వీకెండ్ ఎపిసోడ్స్లో జరగని, అంటే మూడు వారాల్లో జరగనిది నాలుగో వారం ఖచ్చితంగా జరగబోతుంది. మీరు గమనించినట్టయితే ఇమాన్యుల్ కనుక చూసినట్టయితే అసలు ఈ వీక్లో ఎలా ఆడాడంటే నెక్స్ట్ లెవెల్ గేమ్. అసలు మొత్తం బిగ్ బాస్ మారుమోగిపోయింది. ఇప్పటి వరకు ఫిజికల్ టాస్క్స్ బిగ్ బాస్ వర్షాల కారణంగా వాటి కారణంగా ఇవ్వలేదు, కానీ ఈ టాస్క్ లో ప్రతి ఒక్కరు చాలా బాగా ఆడారు. ఒక్క ఇమాన్యుల్ ఒక్క కళ్యాణాన్ని నేను చెప్పను, కానీ వాళ్ళల్లో కూడా ఇమాన్యుల్ గనక చూసినట్టయితే నెక్స్ట్ లెవెల్ ప్లే అన్నమాట. అయితే ఈ రోజు ఇమాన్యుల్ని ఆకాశానికి ఎత్తేసాడు అనమాట. అందరు అందరూ మామూలుగా నుంచుంటారు కదా, నుంచున్నప్పుడు కూర్చోండి అని చెప్పి ఇమాన్యుల్ గెటప్ అని అనడం జరుగుతుంది. అన్న తర్వాత అసలు ఇంకా నాగార్జున ఏం నాకు సార్ ఏం మాట్లాడకుండా అలా చప్పట్లు కొట్టడం జరుగుతుంది అనమాట. చప్పట్లు కొట్టి నువ్వు ఆడిన గేమ్, నువ్వు ఆడిన తీరు నెక్స్ట్ లెవెల్ ఇమాన్యుల్, నువ్వు అంత కష్టపడాడు. సెకండ్ రౌండ్లోనే నిన్ను శ్రీజ తీసేసింది. తీసేసిన తర్వాత కూడా నువ్వు నీ ఎమోషన్స్ని ఎంత అద్భుతంగా కంట్రోల్ చేసుకున్నావంటే నిజంగా నువ్వు చాలా గ్రేట్ అని చెప్పేసి చప్పట్లు కొడితే వెనక నుంచి ఆడియన్స్ కూడా సూపర్ క్లాపింగ్ అనమాట. ఈ సీజన్లో బిగ్ బాస్ ఇస్తున్న ఒక ప్లస్ పాయింట్ ఏంటి అంటే when audience feedback అనేది ప్రతి వారం ఆల్మోస్ట్ ఎవరెవరికి ఉంటుంది అంటే గట్టిగా అప్రిసియేషన్ వచ్చిన వాళ్ళకి ఆ ఒక్క అప్లాజ్ ఉంటుంది, గట్టిగా నెగిటివ్ ఫీడ్బ్యాక్ వచ్చిన వాళ్ళకి కూడా అదే రకమైన ఎమోషన్ ఉంటుంది అనమాట. సో ఇక్కడ మ్యాటర్ ఏంటంటే నాకు సార్ ఏమన్నారంటే ఇమాన్యుల్ నువ్వు ఇమ్ము అంటారు అనమాట. ఆయన కోపం వచ్చినప్పుడు ఇమాన్యుల్ అంటారు, లేదంటే ముద్దుగా పిలవాలంటే ఇమ్ము అంటున్నారు కదా. అయితే ఏమంటున్నారంటే ఏమంటారంటే నువ్వు నెక్స్ట్ లెవెల్ గేమ్ ఆడావు, అయితే నువ్వెందుకు మరి శ్రీజ నేను ఎలిమినేట్ చేస్తుంటే నువ్వు ఎందుకని ఆ, మాట్లాడలేకపోయావు అంటే అప్పుడు అంటాడనమాట, సార్ నేను గేమ్స్ అన్ని ప్రాణం పెట్టాను, నాకు చాలా అసలు సఫికేషన్ వచ్చింది, అంటే ఊపిరి అందలేదు నాకు, ఊపిరి అందకపోయినా కూడా నేను చాలా గట్టిగా గేమ్ ఆడాను, నాతో పాటు కళ్యాణ్ కూడా గేమ్ ఆడాడు. ఫస్ట్ కళ్యాణ్ ఎలిమినేట్ అవ్వడమే నాకు కొంచెం బాధగా అనిపించింది, ఎందుకంటే చివరి వరకు నేను కళ్యాణ్ ఉంటే బాగుండేదని అనిపించింది. ఎందుకంటే మేమిద్దరం చాలా కష్టపడాము, ఒకటే టీం కదా, చాలా ప్లాన్లు స్ట్రాటజీలు వేసాము, ఒక రకరకాలుగా అసలు ఫిజికల్ టాస్క్ అయితే ఒళ్ళు హోనం అయిపోయింది. అయినప్పటికీ కళ్యాణ్ ఎలిమినేట్ అవ్వడంతో నేను అట్లీస్ట్ ఉంటే మా మా టీంకి అది ప్లస్ పాయింట్ అవుతుందేమో అనుకున్నాను. అదే విషయాన్ని ఫ్లోరా గారికి కూడా చెప్పాను, కానీ అది అవ్వలేదు సార్, నాకు చాలా ఏడుపు వచ్చింది. కానీ ఇంకా at the end of the day ఇది గేమ్ అని నాకు అర్థమైంది, అందుకే నేను ఇంకేం మాట్లాడలేదు. కానీ నేను చాలా ఎమోషన్ అయ్యాను. అంటే అప్పుడు నిన్న ఇమాన్యుల్ లవ్ తన లవ్ గురించి చెప్పాడు కదా, అయితే ఎంత ఎమోషనల్ లవ్ స్టోరీ ఉంది ఇమ్ము నీకు, నీ లవ్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవ్వాలి, నువ్వు ఎంత ప్రాణం పెట్టి ఆడుతున్నావు అని చెప్పేసి ఆ ఇమాన్యుల్ విషయంలో ఆ నాగ్ సార్ అయితే చాలా పాజిటివ్ రివ్యూ ఫీడ్బ్యాక్ అనమాట. అయితే ఇంత పాజిటివ్ ఫీడ్బ్యాక్ వస్తుంది కాబట్టి హౌస్ మేట్స్ కూడా ఇమ్ము విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అంటే ఇమ్ముకి సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా ఇమ్ము ఫ్యాన్స్ తన వాళ్ళకి అండగా నించుంటారు ఖచ్చితంగా. ఈ శ్రీజాకి అర్థం కాలేదు మేబీ. కళ్యాణ్ని తీసేసిన తర్వాత ఇమ్ముని కనుక తీయకుండా ఇమ్ముని అట్లీస్ట్ చివరి వరకు తీసుకెళ్తే మేబీ రెడ్ టీమ్ అయినా హ్యాపీగా ఫీల్ అయ్యేది కదా. అట్లీస్ట్ కళ్యాణ్ కొంచెం హ్యాపీ ఫీల్ అయ్యేవాడు. ఎందుకంటే కళ్యాణ్ ఏమో ఇమ్ముని సపోర్ట్ చేస్తాను, ఇమ్ము కళ్యాణ్ సపోర్ట్ చేస్తాను అన్నాడు. ఎప్పుడు అవుట్ అయిపోయిన కంటెస్టెంట్స్ తిరిగి ఆడొచ్చు, ఎవరైనా వచ్చి ఆడొచ్చు అంటే అప్పుడు అన్నాడు అనమాట, ఒకవేళ నన్ను ఎలిమినేట్ చేస్తే కళ్యాణ్ నేను నీకు సపోర్ట్ చేస్తానని చెప్పాడు. అట్లీస్ట్ ఆ మాట విన్నాకైనా కూడా శ్రీజ యాక్సెప్ట్ చేసుంటే బాగుండేది. బట్ ఇమ్ముకైతే నెక్స్ట్ లెవెల్ అప్రిసియేషన్ వచ్చింది ఇవాళ. మామూలు అప్రిసియేషన్ కాదు, ఎమోషనల్ అయిపోయాడు, చాలా ఏడిచేసాడు. ఎందుకంటే తన లవర్ గురించి కూడా అడిగినప్పుడు ఎమోషనల్ అయ్యాడు అనమాట. అది జరిగిన విషయం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.